Welcome to J P Talks. I'm very sorry. ఏం అనుకోకండి, నా నుండి చిన్న పొరపాటు జరిగిందండి, ఇక ముందు అలా జరగదు అని మనం సాధారణంగా ఎదుటి వాళ్ళకి చెప్తూ ఉంటాం. అంటే మన వల్ల ఏదన్నా చిన్న పొరపాటు కానీ తప్పిదం కానీ జరిగిందని, తద్వారా వాళ్ళు హర్ట్ అయ్యారని, హర్ట్ అయ్యే అవకాశం ఉందని తెలిసిన మరుక్షణమే ఒక్క నిమిషం కూడా ఆలోచించడం చేయకుండా అపాలజీ చెప్పడం ద్వారా, క్షమాపణ కోరడం ద్వారా లేదా సారీ చెప్పడం ద్వారా మన గౌరవం పెరుగుతుందే కానీ తగ్గదు. అలా చెప్పడం ద్వారా మనం ఏదో తప్పు చేసినట్టని, వాళ్ళు ఏదో క్షమించారని కాదు. ఈ తప్పులు ఒప్పులు తర్వాత, కానీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి బంధం, అనుబంధాన్ని ఎప్పటికీ బాగా ఉంచుకోవాలంటే చిన్న చిన్న సర్దుబాట్లు తప్పవు. ఆత్మీయుల మధ్యలో అపోహలు ఉంటాయంటారు. ఈ అపోహలు తొలగాలంటే ఒక చిన్న మాట సారీ చెప్పడం ద్వారా అతను ప్లీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. నిజంగా క్షమాపణ కోరాలంటే లేక సారీ చెప్పాలంటే సంస్కారం కావాలి, అంతకు మించి ధైర్యం కావాలి. చేసిన తప్పును ఒప్పుకోవడం అనేది సహృదయులు చేసే పని మాత్రమే. అలాగే మరి అలా సారీ చెప్పడం ద్వారా అతని మనసులో ఉన్నటువంటి భారం కొంత తొలగిపోతుంది. మన మనసులో కూడా మరి తప్పు ఒప్పుకోవడం ద్వారా లేక మన తప్పుని క్షమాపణ కోరడం ద్వారా ఎదుటివాడు తన మనసులో ఉన్న భావాన్ని కూడా, బాధను కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. తద్వారా ఇద్దరి యొక్క సంబంధాలు బాగా ఉండే అవకాశం ఉంటుంది.